Good morning respected parents and my dear children. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థుల యొక్క ఫలితాలు వెలువడనున్నాయి. ముందుగా అందరికీ శుభాకాంక్షలు. అయితే 10వ తరగతి విద్యార్థుల యొక్క ఫలితాలు ఈరోజు వస్తున్నాయి. ఒక 10వ తరగతి అనే కాదు, ఏ పరీక్షా ఫలితాలైనా విజ్ఞానానికి కొలమానాలు కాదు. ఒక విద్యార్థి 365 రోజులు చదివిన చదువుని 3 గంటల పరీక్ష నిర్ణయిస్తుందా? మరి 3 గంటలు రాసిన పరీక్ష జవాబు పత్రాన్ని ఒక 3 నిమిషాల్లో ఒక అధ్యాపకుడు కరెక్షన్ చేస్తాడు. మరి ఒక ఆన్సర్కి ఒక విద్యార్థి ఒక రకంగా జవాబు రాస్తే మరొక విద్యార్థి మరొక రకంగా జవాబు రాస్తాడు. అదేవిధంగా ఒక అధ్యాపకుడు తన యొక్క మైండ్లో ఈ ఆన్సర్కి ఇవి కీ పాయింట్స్ అని పెట్టుకుంటాడు. దానికి అనుగుణంగా విద్యార్థి స్పందించి రాయించిన వాడికి మార్కులు పడతాయి. కానీ ఇద్దరు విద్యార్థుల యొక్క ఆలోచన ధోరణి కూడా విభిన్నంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల యొక్క జ్ఞానానికి, పరిజ్ఞానానికి, నాలెడ్జ్కి ఈ మార్కులు, ర్యాంకులు, పాయింట్లు కొలమానాలు కాదు. ఒకవేళ ఇలా 10వ తరగతి పరీక్షలలో 600కు 600 మార్కులు వస్తే మీ పిల్లలు రేపటికి రేపు ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిపోతారా? లేదా 300 మార్కులు వస్తే మీ పిల్లలు రేపటి నుంచి చదువు మానేసి ఇంట్లో కూర్చుంటారా? లేదా ఒక సబ్జెక్టు 2 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోతే అంతటితో చదువు ఆపేస్తారా? లేదు. రేపు 600కు 600 మార్కులు వచ్చినా వాళ్ళు ఐటీఐఓ, పాలిటెక్నికో, ఇంటర్మీడియటో చదవాల్సిందే. 300 వచ్చినా అంతే. అదే 1-2 సబ్జెక్టు ఫెయిల్ అయితే చక్కగా నెక్స్ట్ ఎగ్జామ్స్లో ఒక 15-20 రోజుల్లో మళ్ళీ అడ్వాన్స్ సప్లిమెంటరీస్ ఉంటాయి, జాగ్రత్త చదువుకుంటారు, పాస్ అవుతారు, మళ్ళీ సేమ్ అదేవిధంగా కాలేజీస్కి అందరితో పాటు వెళతారు. మరి దీన్ని బట్టి ఈ ఫలితాలకు ఎందుకంత మనం యాంగ్జైటీగా అయిపోతున్నాం, ఎందుకు ఓవర్గా రియాక్ట్ అవుతున్నాం, పిల్లల్ని ఎందుకు మనం మానసిక క్షోభకి గురి చేస్తున్నాం? ఒక తక్కువ మార్కులు వచ్చాయంటే సంవత్సరం అంతా కష్టపడి చదివి తక్కువ మార్కులు వచ్చినప్పుడు పిల్లలకు కూడా బాధ ఉంటుంది. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి కానీ మరింత బాధ పెట్టకూడదు. దయచేసి తల్లిదండ్రులందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఈరోజు మొత్తం కూడా మీ పిల్లలతో, ముఖ్యంగా ఫలితాలు వచ్చేంత వరకు కూడా మీ పిల్లల పక్కనే కూర్చోండి. ఫలితాలు చూసేటప్పుడు వాళ్ళని దగ్గర పెట్టుకొని చూడనివ్వండి, బయటికి పంపించి ఫలితాలు చూడనీయకండి. మీరు దగ్గర కూర్చోబెట్టుకొని చూపించండి. ఎక్కువ వస్తే కంగ్రాచులేషన్స్ చెప్పండి, తక్కువ వస్తే ఈ పరీక్షలతోటి ఏముంది నాన్న, నెక్స్ట్ మళ్ళీ పరీక్షలు ఉంటాయి, నువ్వు రాయి, సరే ఈసారి తక్కువ వచ్చాయి, ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకో, నెక్స్ట్ పరీక్షలకు బాగా ప్రిపేర్ అవ్వు అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్, మరీ మరీ చెప్తున్నానండి, don't compare your children to others. చాలామంది పేరెంట్స్ మేము కంపేర్ చేయమంటూనే ఏమంటూ ఉంటారంటే, నీకు బాగానే వచ్చాయి కానీ పక్కింటి అమ్మాయి అంత వస్తే బాగుండు, ఎదురింటి అబ్బాయి అంత వస్తే బాగుండు, సరిపోతుందండి ఆ ఒక్క మాట.
పిల్లవాళ్ళని మానసిక క్షోభకి గురి చేయడానికి. మరి నువ్వు బాగానే సంపాదిస్తున్నావు డాడీ, కానీ రేవంత్ రెడ్డిలా ఉంటే బాగుండు అంటే మీకు ఎలా ఉంటుంది? నువ్వు చాలా గొప్పదానివే మమ్మీ, సునీత విలియమ్స్లా నువ్వు కూడా స్పేస్లోకి వెళ్తే బాగుండు మమ్మీ అంటే మీకు ఎలా అనిపిస్తుంది? సో మరి అదే విషయంలో పిల్లల్ని కూడా కంపేర్ చేస్తే అలాగే అనిపిస్తుందండి. గులాబీ పువ్వు చాలా అందమైనది, కానీ మల్లె పువ్వుకున్న సువాసన దానికి ఉండదు. మల్లె పువ్వు చాలా సువాసన ఉంటుంది, కానీ గులాబీ అంత అందం మల్లె పువ్వుకు రాదు. అంటే దేనికి ఉండే పరిమళం దానిదే, దేనికి ఉండే అందం దానిదే. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు ఎవరు కంపేర్ చేయకండి, పిల్లల్ని వాళ్ళు వదిలేయకండి, సపోర్ట్ చేయండి. అలాగే విద్యార్థులకు నా సూచన, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫలితాలని కేవలం ఒక ఫలితాల్లా తీసుకోండి. నీ జీవితానికి ఇది ఒక జస్ట్ స్పీడ్ బ్రేక్. దాన్ని మంచి జరిగితే ఇంకా మంచి కోసం ప్రయత్నం చేయండి, చెడు జరిగితే ఎందుకు జరిగిందో మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, పరీక్షించుకోండి, విజేతలుగా మళ్ళీ తయారవ్వండి. ఇక చివరాఖరిగా గురువులకు నాది ఒక చిన్న విన్నపం. 10/10లో లేకపోతే 590లో 599 వచ్చిన విద్యార్థులకి ఫోన్ చేసి మీ కంగ్రాచులేషన్స్ చెప్పినా చెప్పకున్నా వాళ్ళు ఆనందంగానే ఉంటారు. కానీ ఖచ్చితంగా వీలైతే నేరుగా, వీలు కాకపోతే కనీసం ఫోన్ ద్వారానైనా మీ పాఠశాలలో మీ దగ్గర చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఫెయిల్ అవుతారో, ఎవరైతే తక్కువ మార్కులు వస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వీలైతే నేరుగా కలవండి. లేకపోతే ఫోన్ చేసి అయినా సరే, ఏం కాదు నాన్న నువ్వు చాలా బాగా చదువుతావు, బట్ ఎక్కడో ఏదో చిన్న పొరపాటు జరిగింది, నెక్స్ట్ ఎగ్జామ్కి నీ దగ్గర నేను ప్రిపేర్ చేపిస్తాను, నేను మంచి మార్కులతో పాస్ చేపిస్తాను అని ఒక ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళకి నేనున్నాననే భరోసానివ్వండి. ఆఖరికి తల్లి తండ్రి గురువే సపోర్ట్ చేయకపోతే, అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు గురువులు పిల్లలకి సపోర్ట్ చేయండి. పిల్లలు ఈ పరీక్షలని కేవలం పరీక్షలుగా భావించండి, ఫలితాలని కేవలం ఫలితాలుగా భావించండి. మీ జీవితానికి పరమావధిగా భావించకండి, ఏ చెడు నిర్ణయాలు తీసుకోకండి. దయచేసి మీకు మేమున్నాం. మీ రిజల్ట్స్కి అద్భుతమైనటువంటి పరిజ్ఞానానికి ఎప్పుడూ మంచి జరుగుతుంది, జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all.